ఈ యొక్క వారికి భరోసాని కలిగించాడు. అలాగే పిహెచ్సి అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి వచ్చేసి ఆరు వేల రూపాయలు పెంచడం జరిగింది. అలాగే నిరుద్యోగులకు వచ్చేసి డిఎస్సి పోస్టులని దాదాపు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులను భర్తీ చేస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. అలాగే ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగులకు జీతాలు జీతాలు కూడా పడుతున్నాయి. గతంలో అయితే దాదాపు ఇరవై తేదీ వచ్చినా కూడా జీతాలు పడేది కాదు గత గవర్నమెంట్లో. అందుకు వాళ్ళు కూడా విసిగి వీసారెత్తి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే ఉద్యోగులు వారి యొక్క పనులను వారు సక్రమంగా చేసుకుంటుంటే వారిని చాలా ఇబ్బంది పెట్టడం, టీచర్లు అయితేనేమి బాత్రూంల దగ్గర వారికి అక్కడ డ్యూటీ చేయమని చెప్పడం, ఇలా చాలా ఇన్సల్టింగ్ కూడా చేశారు గత ప్రభుత్వం. ఇలాంటి వాటిని చూసి ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కంకణం కట్టుకున్నారు. ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఇంత రాన ఘనమైన విజయాన్ని అందించినందుకు కూడా అందరికీ నమస్కారం. పేదల కోసం అలాగే నిరాశ్రయుల కొరకు ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో పద్నాలుగులో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత వచ్చిన గవర్నమెంట్ అన్నా క్యాంటీన్లని స్వతహాగా చేస్తామన్నా కూడా వారిని ఇబ్బందులు పాలు చేసి వారిని వారి మీద కేసులు పెట్టి చాలా దౌర్జన్యంగా చేశారు టీడీపీ నాయకుల మీద. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి పునర్నిర్మించారు నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లని. అలాగే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రైతులకి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే గతంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఈయన ఆయన ఈయన ఆమోదించుంటే మన పరిస్థితి అగమ్య గోచరంగా తయారయ్యేది. మన భూములకి మనం సర్వ హక్కును కోల్పోయి సర్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే వాటిని తన హ్యాండ్ ఓవర్లోకి తీసుకొని ప్రపంచ బ్యాంకులో దాన్ని తాకట్టు పెట్టి నిధులు తీసుకొచ్చి మనకి ఏమి లేకుండా మన చేతిలో చిప్పబెట్టాడు. అంటే ఎలాంటి వ్యక్తి అంటే ఒక దుర్మార్గపు పాలనకి చమరగీతం పడినాము. ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికి కూడా తిరుమలలో ఏం జరుగుతుందో మీకు అందరికీ తెలిసింది. ఆధ్యాత్మిక క్షేత్రమైనటువంటి హిందూ దేవాలయాలను కూడా కలుషితం చేసినటువంటి వ్యక్తి ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి. లడ్డు ప్రసాదంలో ఎనిమల్ ఫ్యాట్ అంటే జంతువుల కొవ్వు ఆయిల్స్ని వాడి ఆ యొక్క దాని లడ్డు యొక్క ప్రత్యేకతని ప్రపంచవ్యాప్త ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దానికి లడ్డుకి దాన్ని నిర్వీర్యం చేశాడు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి దాన్ని కాకుండా మన నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు అందరూ బాగుండాలని చెప్పి ఆయన యొక్క సంకల్పం. ముందుగా ఇలాగే ఇప్పుడు ఈ యొక్క మన ఈ జరిగినటువంటి వరదలు వరదలకు వచ్చేసి నారా చంద్రబాబు నాయుడు పది రోజులు బస్సులోనే అక్కడే ఉం అక్కడే ఉండి దాదాపు ఆయన వాటర్లో అంటే మురుగు వాటర్లో తిరిగి అలా డెబ్బై నాలుగు సంవత్సరాల ఏజ్లో కూడా ఆయన ఈ యొక్క తిరిగి అందరినీ యోగక్షేమాలు కనుక్కున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ యొక్క దీపావళికి కానుకగా మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి దీపం కనెక్షన్ అని చెప్పి పెట్టినటువంటి ఇప్పుడు దాన్ని కూడా అమలు పరుస్తామని ఆయన తెలియజేస్తున్నాడు. ఇప్పుడు మేము అదే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోని అమలు పరచడానికి ఇప్పటికే వంద రోజులైంది. ఇంకా ఇప్పుడు చేసినటువంటివి కాకుండా ఇంకా మిగతావి ఏమైనా ఇప్పుడు అమలు పరచడానికి మేము ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రతి ఒక్కరు చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు సంసిద్ధంగా ఉన్నారు. అంటే ఇలాంటి వ్యక్తిని మనము ఇలా సీఎంగా చేసుకోవడం చాలా మంచి శుభ పరిణామం. అలాగే వికసిత్ భారత్ అంటే ఆంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్ర అంటే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఈ యొక్క విజనరీ అనేది ఏమి అంటే ఇప్పటికీ దాదాపు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైనా రెండు వేల నలభై ఏడుకి వచ్చేసి వంద సంవత్సరాలు అవుతుంది. అంటే ఈ వంద సంవత్సరాల్లో మనం ఏం సాధించాం? ఈ భారతదేశానికి భారతదేశం ఎప్పటికి కూడా అభివృద్ధి చెందుతున్న దేశమే కానీ ఎప్పటికీ అభివృద్ధి చెందలేకపోతుంది. అందుకే దీన్ని అభివృద్ధి చెంది చెందాలని చెప్పి స్వర్ స్వర్ణాంధ్రప్రదేశ్ అయితే మన రాష్ట్రంలో అలాగే భారతదేశంలో నరేంద్ర మోడీ ఉమ్మడి కార్యాచరణ ద్వారా ఈ యొక్క మేనిఫెస్టోని తయారు చేసుకుని ప్రతి ప్రతి మనం సంసిద్ధంగా ఉండాలి. మన రాష్ట్రం అలాగే భారతదేశంలో మనం ఒక ఈ విజనరీ తయారు చేసుకొని అలాగే విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలను కల్పించడానికి ప్రతి ఒక్కరూ మనం కూడా అధికారులు అయితేనేమి అందరూ సహకరించాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని మనం ముందుకు తెచ్చుకున్నాము. కాబట్టి మన యొక్క ప్రజలకి ఆర్థిక రంగం అంటే తలసరి ఆదాయం ఎప్పుడైతే మన తలసరి ఆదాయం ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడే మనం అభివృద్ధి చెందినట్టు. ఈ యొక్క వీటికి మనం ఇలా అభివృద్ధి చెందాలంటే మన మ్యాన్ పవర్ మెయిన్. అంటే ప్రతి ఒక్కరూ చదువుకోవాల్సింది వస్తుంది. ప్రతి పిల్లవాళ్ళని మనం ఇంటింట్లో ప్రతి ఒక్కరిని చదివించుకొని వారికి విద్య వారికి ఉన్నత స్థాయిలుగా ఉన్నత విద్యావంతులుగా చేసి ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటివి జరుగుతాయి. అందుకే ఈ యొక్క మౌలిక సదుపాయాలను కల్పించడానికి, అలాగే ఈ పంచాయతీలను పంచాయతీలలో కూడా చంద్రబాబు నాయుడు గారు వారికి వాళ్ళ సర్వ హక్కులు కల్పించడానికి పంచాయతీ నిధులను కూడా కేటాయిస్తామని కూడా తెలియజేశారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు వచ్చారు. అలాగే ఈ బెళగల్ గ్రామ బెళగల్ మండలంలో ఖచ్చితంగా నేను కూడా కలెక్టర్ గారికి దాదాపు మూడు నాలుగు సార్లు చెప్పడం జరిగింది బెళగల్ రోడ్డు వేయాలని. దాన్ని కూడా సార్ గారు ఎస్టిమేషన్కి పంపించారు. నేను కలెక్టర్ ఆఫీస్లో కూడా చెప్పడం జరిగింది నేనే. అలాగే చెరువు అన్నారు, చెరువుకి వచ్చిన స్టార్టింగ్లోనే వాటర్ వదలడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వాటర్ ఇప్పుడు రావడం లేదా, అదే దానికి కూడా మళ్ళీ శాయశక్తుల కృషి చేస్తాం రావడానికి. బస్ స్టాండ్ కూడా ఏర్పాటు చేయడం చేయడానికి కృషి చేస్తాను. ఈ ఏదైనా కానీ ఎనీవన్ ఏ ఏమన్నా ఉన్నా కానీ సమస్యలను పరిష్కరించడానికి ముందడుగులోనే ఉంటాను నేను కూడా. అలాగే మా యొక్క చంద్రబాబు నాయుడు గారు, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారు సార్ గారు కూడా ప్రతి ఒక్కదానికి మేము ముందుండి ప్రజలకి ప్రతి ఒక్క సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తామని తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.